తోటి వెళ్ళడం జరిగింది. దాంట్లో ట్యాంకులకు వాటర్ వస్తున్నాయి కానీ అక్కడ ఏదో కొంచెం లీకేజ్ ప్రాబ్లం ఉండడం వల్ల వాటర్ ఏదో ప్రాబ్లం అయింది. సభకు నమస్కారం. లాస్ట్ మొన్న జనరల్ బాడీ మీటింగ్లో మనకు ఎంపీటీసీ గారు, జాబితాపూర్ ఎంపీటీసీ గారు వాళ్ళకు ఎస్సీ కాలనీలో వాటర్ ప్రాబ్లం ఉంది, గ్రామ పంచాయతీ ద్వారా లీకేజ్ కూడా మనం చేపించడం జరిగింది. ఇప్పుడు గుల్లపేట గ్రామంలో కానీ జాబితాపూర్ గ్రామంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతం మనము ఎండాకాలంలో కూడా ఆ వాటర్ సరఫరా చేయడం జరిగింది. జగిత్యాల రూరల్ మండలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా సరఫరా చేస్తున్నాము. ఇంకేమన్నా ఉంటే చెప్పండి ప్రాబ్లమ్స్.
డ్రింకింగ్ వాటర్ సంబంధించి
నర్సింగాపూర్ డబుల్ బెడ్రూమ్ దగ్గర.
చనిపోయింది
ఇప్పుడు
మోరపల్లి అతనే, అతని పేరు రాకేష్ అని పెట్టుకోవడం జరిగింది.
ఫోన్ చేసి పైకి దృష్టికి తీసుకున్నాం మేము కూడా.
అవును, యాక్చువల్లీ అప్పుడు ఏంటంటే ఆయన చనిపోవడం ద్వారా మళ్ళీ కొత్త నేమ్ నమోదు చేయడానికి కొంత టైం తీసుకుంది. ఇప్పుడు మన ఊరికి సంబంధించి రాకేష్ అని మీ ఊరు అతను, అతని.
ఓకే, తమ్ముడు.
హనుమంత గ్రామం లోపల గుంట్ల నరసింహారెడ్డి గారు, చిత్తూరు
ఓకే, thank you అండి. కొంచెం మీరు ఆన్లైన్ సార్ మాట్లాడారు.
ఇప్పుడు మన ఊరు మన బడి లోపల ఉన్నటువంటి పాఠశాలలు కొన్ని మరియు అమ్మ ఆదర్శ పాఠశాల లోపల 33 పాఠశాలను ఎన్నుకోవడం జరిగింది. దాని లోపల నుండి కూడా మన ఊరు మన బడిలో పనులు కానటువంటి 7 పాఠశాలను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. లిస్ట్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఇంకా దాని యొక్క డీటెయిల్స్ మాకేమీ ఇవ్వలేదు. పాఠశాల డీటెయిల్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. పనులు మాత్రం వేగవంతంగా ప్రతి ఒక్క పాఠశాల లోపల టాయిలెట్స్, ఇంకా రిపేర్స్, డోర్స్, విండోస్ అన్ని పనులు సక్రమంగా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి పాఠశాల 90% పాఠశాల లోపల పనులన్నీ కూడా గ్రౌండింగ్ కావడం జరిగింది. పర్సంటేజ్ రిజల్ట్ మన పాఠశాల లోపల రావడం జరిగింది. అందుకు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులందరికీ ఈ సభాముఖంగా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
విద్యాశాఖకు సంబంధించి మేము డే అండ్ నైట్ కూడా దగ్గరుండి పనులు చేయిస్తూ ఉన్నాము. కొంత మీరు కూడా ఒకసారి మీ స్కూల్కి సంబంధించి లోకల్గానే ఉంటారు కాబట్టి ఆ పనులు కొంత క్వాలిటీగా నాణ్యతగా జరిగేటట్టుగా మీరు అది చూసుకోవాలని కోరుతున్నాము. అట్లాగే బడిబాట కార్యక్రమం కూడా మనకు కోవిడ్ అనంతరం స్టార్ట్ అవుతుంది. సో మన స్కూల్కి మనం కాపాడుకోవాలి అంటే పిల్లలు వెళ్ళాలి. పిల్లలు వెళ్ళాలంటే దాదాపు ప్రైవేట్కి వెళ్ళే వాళ్ళు, అట్లాగే అసలే బడికి వెళ్ళని వాళ్ళు, అంటే బడి మానేసి ఇళ్ళలో కొంతమంది పని చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వీలు కాకనా లేకపోతే ఇంకేదో కారణం చేత వాళ్ళని కూడా మనం బడికి వచ్చేటట్టుగా మీరు కూడా మీటింగ్స్లో గ్రామ పంచాయతీ మీటింగ్స్ కూడా పెడతారు ఈ 2-3 డేస్ లోపల. మీరు కూడా అందులో పార్టిసిపేట్ కండి. సంఖ్యను పెంచడానికి మీ వంతు కృషి మీరు కూడా చేయాలని. మన రూరల్ 1%కి 3% పెంచింది.
కానీ మేడం, కాకపోతే ఏంటంటే ఇది సిటీలో కాకుండా రైతులకు వెళ్ళే కాలువలు తీసుకొని కాలువలకు పెట్టుకుంటే కాలువలకు రైతులకు యూజ్ అవుతుంది.
ఆ వర్క్ కూడా టేకప్ చేస్తుంది. అయితే ఏమైతుంది, పనికి అలవాటు అయిపోతుంది. మేము స్పెషల్గా మన కలెక్టర్ గారు ఏం చేశారంటే ఇప్పుడు వర్షాకాలంలో రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని కాలువలు తర్వాత చెరువులు చేసుకున్నట్టయితే వర్షాకాలంలో మనకు వరదకు తర్వాత నీళ్లు స్టోర్ చేసుకోవడానికి టేకప్ చేసి పెట్టండి అని అంటే మేము అన్ని గ్రామాల్లో తీసుకున్నాం. మ్యాక్సిమం 29 గ్రామాల్లో ఎన్ని ఎక్కడైతే చెరువులు ఉన్నాయో, ఎక్కడైతే కెనాల్స్ ఉన్నాయో ఏంటి మేడం ఇంత నైట్లో వచ్చింది ఏంటి అని. అట్లా చేయడం వల్లనే 1800 ఉన్న లేబర్ 4000 దాటింది. మేము అట్లా దాటించడం వల్లనే మీరు ఈజీఎస్లో చేసిన మెటీరియల్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ కావడానికి ఇది మనకి ఇదే అవకాశం.
కొత్తగా అంగన్వాడీ బడిబాట అనే ప్రోగ్రాం కూడా ఉంది సార్. ఏదైనా సమస్యలు ఉంటే దగ్గర నుంచి వాళ్ళు నీళ్లు తెచ్చుకుంటారు. అది ఒకటి వచ్చింది సార్ స్పాట్.
చూస్తున్నారు కదా, ఎవరు చూస్తున్నారు
సార్, నాకు తెలిసి సిటీ కెనాల్ ప్రపోజల్ ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము. ఆమె అడిగారు ఎంత క్వాంటిటీ అంటే లెంతులు అవన్నీ ఇచ్చాము. ఈ మేడం వాళ్ళని కూడా వచ్చి కలుస్తున్నాం సార్, తీయడానికి, సిల్ట్ తీయడానికి
మరి దాన్ని?
పర్సూ చేస్తున్నాం ఎప్పటికప్పుడు.
అట్లా కాదు మేడం, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు చేస్తారు మళ్ళీ?
అదే కదా సార్, మేడం దగ్గరికి ఎన్నిసార్లు వస్తుందో బాగా.
కాదు, కొన్ని ప్లేసులలో ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్, ఇంక ఉండిపోయినాయి, మీకు తెలియదు కాదు కదా. నరసింగాపూర్ కాంప్లికేటెడ్ ఉన్నది సార్ ఒకటి. మొన్న ఏ గారికి కూడా చెప్పడం జరిగింది, కంపల్సరీ అది పోల్స్ మార్చమని చెప్పిన, చేయమని చెప్పిన. ఇంకొకటి ఏంటంటే ఈ చెట్లు కొడుతున్నారు కదా సార్, మనం పెట్టినాం కదా కొట్టడానికి, అంటే దాన్ని ఒకటి అవసరం లేని వైర్ లేని కింద అసలు వైర్ దాని కింద లేకుండా చెట్టు కొట్టేస్తున్నారు కొన్ని.
అయితే జరిగింది అది ఏంటంటే ఉన్న చెట్లు అన్నీ మన లైన్ల కిందనే పెట్టిండ్రు. 11 kV lines interruption చాలా అవుతున్నాయి. దయచేసి అవి మరి ఊర్లో సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఇప్పుడున్న స్పెషల్ ఆఫీసర్లు కానీ దయచేసి వీటిని మీరే మీ సపోర్ట్ తోటే ఖచ్చితంగా కొట్టాల్సిందే, లేకపోతే ఇంటరప్షన్ అవుతుంది, చాలా ఇంటరప్షన్ అవుతుంది, ఇంకా ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఇంకొకటి సార్,
కాబట్టి మేము మేడం గారు కూడా ఇంతకుముందు చెప్పిన.
ఏం జరిగిందంటే ఎల్లమ్మ టెంపుల్ దగ్గర షార్ట్ సర్క్యూట్ అయింది సార్. వాస్తవంగా దాదాపు ఒక 100 చెట్ల దాకా కాలిపోయింది. అది నేను పోయి చూస్తే కూడా కరెక్ట్ ఆ వైర్లు దాన్ని జాయింట్ అయ్యి ఉన్నది సార్. అది మంజల్పల్లి నుంచి యాదవ్ సార్ కంపల్సరీ దాన్ని అది ఏదైనా అతనికైతే ఏదైనా మనం చెప్పాలి కదా.
ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళం.
Okay madam, okay.
Okay, ఒక ఇంట్లో 4-5 చెట్లు ఉన్నాయంటే ఆ ఇల్లు సేఫ్, అంటే అంత ప్రశాంతంగా, అంత చల్లగా, అంత హెల్తీగా ఉంటుంది. అట్లనే మన గ్రామంలో, మన మండలంలో ఉంటే మనకు కూడా అంతే కదా, మనమే పని చేసుకుంటాం, డే మొత్తం మనమే తిరుగుతూ ఉంటాం ఆ గ్రామస్తుల కన్నా ఎక్కువ చేస్తున్నారట. మేము ఇంతకు ముందే కెనాల్స్ అంటే కూడా తీయించినాం ఏజెస్ లేబర్ ద్వారా, మళ్ళీ మీరు చెట్లు వేసుకుంటూ పోతే మళ్ళీ ఎవరు తీయాలి?
మేము వేయట్లేదు మేడం, మా చెట్లు కొట్టేసి అక్కడనే కొడతారు మా వాళ్ళ దగ్గర, తీయరు.
సో వెంటనే వెంటనే కొంచెం
జీపీ నుంచి కరెంటు వాళ్ళు తీసుకుపోయి దూరం వేయడం అనేది జరగనే జరగదు. కొమ్మలు తీసేసి అక్కడనే పడేస్తారు, జీపీ వాళ్ళు ఇట్లా తీసేసి అలా పడేస్తారు.
మళ్ళీ తర్వాత కొంచెం కోరికలు ఉన్నాయి, మనం ఉన్నది కూడా వాళ్ళకి చెప్పడానికే. సో వాళ్ళకు ఒకటి.